Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి రూరల్ మండలం చిలికంపాడు గ్రామంకు చెందిన పుట్ట రమణయ్య 13/12/2024 తెల్లవారుజామున నుండి కనబడటలేదు. 70 సంవత్సరాల వయస్సు పైబడిన చామంచాయ రంగు గల ఈయన బులుగు రంగు గళ్లలుంగి గళ్ల షర్టులో మతిస్థిమితం లేక తప్పిపోయినట్లు కుటుంబీకులు తెలియజేశారు. ఆచూకీ తెలిసిన వారు 7995629083, 9000026412, 8341575337 ఫోన్ నంబర్లకు ఫోన్ చేయగలరని మనవి. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలోని కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను వెంకటగిరి MLA కురుగుండ్ల రామకృష్ణతో కలిసి సందర్శించిన ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి. అనంతరం పోలంరెడ్డి దినేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనతో, పర్యావరణ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ ఆలోచనతో పర్యావరణం కాపాడటం ఒక పెద్ద ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తున్నాను. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అనేక పరిశ్రమల నుండి వచ్చిన వ్యర్థాలను ఇక్కడ సేకరించి వాటిని ట్రీట్మెంట్ చేసి పర్యావరణం దెబ్బతినకుండా కాపాడుతారు. టీఎస్టీఎఫ్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వలన భావితరాలకు మంచి వాతావరణాన్ని కల్పించడం ప్రభుత్వ బాధ్యతగా తీసుకుంటుంది. ఇలాంటి ప్లాంట్స్ మరిన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చి పర్యావరణం కాపాడుతామని తెలుపుతూ, రాబోయే తరాల వారికి మంచి పర్యావరణం అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే మొదటిసారి ఒక కొత్త ఆలోచన విధానంతో సాంకేతికంగా ఆలోచించి ముందుకు పోతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దందోలు వెంకటేశ్వర రెడ్డి, చెన్ను తిరుపాల్ రెడ్డి, చెన్ను అశోక్ కుమార్ రెడ్డి మరియు coastal waste management plant company project head P Brahmaiah, HR Amarnath Reddy, company సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వస్తుందనేది మనము ఆన్లైన్లో ట్రాక్ చేస్తాము. ఈవెన్ లాజిస్టిక్స్ కూడా వెహికల్ ఎలా వస్తుందని కూడా మనము
ఏ వెహికల్ ఏ కంపెనీ నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఏ టైప్ ఆఫ్ వస్తుంది, అన్నీ కూడా పోర్టల్లో నుంచి వస్తాయి సార్. అది గవర్నమెంట్ పోర్టల్. అది
అంటే ఎవరు పెడతారు?
కంపెనీ వాళ్ళు పెడతారు సార్ ఫస్ట్.
ఎక్కడి నుంచి అది వేస్ట్
పర్చేజ్ చేస్తారే ఆ కంపెనీ వాళ్ళు పెడతారు.
ఆ కంపెనీ వాళ్ళు పెడతారు.
సార్, మనం దీనికి సంబంధించి ఒక ఆన్లైన్ పోర్టల్ డెవలప్ చేశాం సార్. ఇది APMC on behalf government sir. So ప్రతి ఇండస్ట్రీ కూడా మన దగ్గర రిజిస్టర్డ్ అవ్వాలి సార్. రిజిస్టర్డ్ అయ్యి డిస్పోజ్ చేసేటప్పుడు ఎన్ని టన్స్ ఎంత అవుతుంది అనేది ఎక్కడ
అన్ని కూడా మనం
ఆన్లైన్లో పెట్టి తర్వాత
Yes, sir. We are tracking, GPS tracking అవుతుంది సార్. ఆ వెహికల్ కరెక్ట్ గా డెస్టినేషన్
ఏ రూట్లో పోతుంది?
వస్తుంది, ఎక్కడ కరెక్ట్గా వస్తుందా లేదా, టీఎస్టీపీకి వస్తుందా లేదా.
దానిలో ఎక్కడ ఆగి ఉన్నది కూడా ఏ పాయింట్ లాగా ఉంది,
Yes, sir. One hour.
రూట్ 4 minutes to 5 minutes ఆగితే ఇమీడియట్ గా ఒక బస్ లాగా మనకి alert ఏపీఎంసీఎల్
అది జనరేటర్ ఎంటర్ అయినా సార్, అయింది.
అయి ఉన్నారా? ఓకే.
మనకి సపోజ్ ఇన్సినరేషన్ ఉంది, ఇన్సినరేషన్ యాష్ వస్తుంది, అది కూడా ఏపీఎంసీ ద్వారానే మనం ఆన్లైన్ మెథడ్ ద్వారా డిస్పోజ్ చేస్తాం.
అవునవును. యాష్ వస్తుంది. ఓకే. ఆన్లైన్లో చేస్తున్నారు. అవి కాకుండా ఇంకా మిగతా వేస్ట్ అన్ని ల్యాండ్ ఫిల్ చేస్తున్నారు కదా?
ఎస్, ల్యాండ్ ఫిల్కి మాత్రం అవసరం లేదు సార్.
అయితే నాకు మీరు అంటే I want to know, అంటే మీరు ఏదైతే ఇప్పుడు ల్యాండ్ ఫిల్ చేస్తున్నారు కదా, దాన్ని ఇంకెక్కడన్నా యూటిలైజ్ చేయొచ్చా, లేకపోతే ఏదైనా వేరే ఇండస్ట్రీస్కి?
Sir, present Central Pollution Control Board norm బట్టి ఒక 30 సంవత్సరాల వరకు ఇదే method sir.
ఓకే. Method, okay.
Maybe after 30 years maybe it maybe ఇదంతా ఇంకా ఏం లేదు, దీని అంతా మట్టి అయిపోయింది, ఏదైనా ఎరువుగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే రోడ్లకు యూజ్ చేసుకోవచ్చు అనే మెథడ్ ఏదైనా వస్తే అప్పుడు మనం రిలీజ్ చేస్తాం.
Maybe ఓకే. ఇది చేసుకోవచ్చు. అవునవునవును. That's true. అంటే మీ దగ్గర ఏమేమి బై ప్రోడక్ట్, అంటే లాస్ట్ ఇమీడియట్గా, అంటే మీరు అంతా ప్రాసెస్ చేసిన తర్వాత ఫైనల్ వస్తుంది కదా, ఏం వచ్చింది అనేది మీ దగ్గర ఏదైనా రిపోర్ట్ లాగా వస్తుందా?
అన్నీ మనకు డిఎల్ ల్యాండ్ ఫిల్కి పోయేటివన్నీ ఒకే కేటగిరీ కిందకి వెళ్ళిపోతుంది సార్.
వెళ్ళిపోతుంది.
అంటే మట్టిలో ఇనర్ట్ మెటీరియల్ అంతే, దేనికి రియాక్ట్ అవ్వదు, దేనికి ఇది అవ్వదు.
ఇనర్ట్ మెటీరియల్ అవ్వదు. ఓకే.
సో దాని ఫ్యూచర్లో మీరు అన్నట్టుగా కొద్ది రోజుల తర్వాత మనం కూడా ఏదైనా భూమిలో వేసేసిన తర్వాత, అంటే ఇది భూమి అంటే భూమి కాదు, మగ్గిపోయిన తర్వాత ఎరువులాగా అట్లాంటి ప్రాసెస్ ఏదన్నా వస్తే అది సెంట్రల్ బోర్డు సిపిసి బోర్డు develop చేయాలి సార్.
భూమి కాదు. అదే దానికి మీ దగ్గర ఏదన్నా ఉందా? అంటే మీరు ఫైనల్ అలా కాదండి. ఇప్పుడు మీరు ఏ ప్రోడక్ట్ ఇది పనికిరాదని మీరు ఎలా నిర్ధారిస్తున్నారు?
అదన్నీ మనకు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ కొన్ని పారామీటర్స్ ఇచ్చింది సార్.
ఇచ్చారు. అవును.
ఆ లిమిట్స్ లోపల ఉంటే ఇది వచ్చి డైరెక్ట్ ల్యాండ్ ఫిల్కి వెళ్ళిపోతుంది అని ఒకటి ఉంటుంది.
వెళ్ళిపోతుంది ఉంటుంది. ఓకే.
అది లేకపోతే ట్రీట్మెంట్ చేసి వేయాలని ఒకటి ఉంటుంది.
ఓకే. అది ఏం ప్రోడక్ట్ అనేది తెలియదు మీకు అసలు ఏంటి అనేది, ఆ వేస్ట్ ప్రోడక్ట్ ఏంటి అనేది తెలియదు.
తెలుస్తుంది సార్, దాన్ని బట్టి మనం ఇది చేస్తాం.
తెలుస్తుంది. అది ఉందా మీ దగ్గర? అది ఉందా?
అది ఉంది.
ఓకే.
ఏ కంపెనీ ఏ ప్రోడక్ట్ పంపిస్తాడు, ఏ వేస్ట్ పంపిస్తాడు, అన్ని డీటెయిల్స్ ఉంటాయి.
అవి ఉన్నాయి కాదు, మీరు ప్రాసెస్ చేసిన తర్వాత మీ దగ్గర ఏదైతే మిగిలిపోతుందో ప్రోడక్ట్ ఉందో, మిగిలిపోయిన వేస్ట్ ఏదైతే ఉందో, పనికి రాకుండా మీరు పనికి రాదు అని అనుకుంటున్నారో అది ఏంటి అనేది, దాన్ని ఏ మెటీరియల్ ఏంటి అని.
పనికి రాకుండా పోయేది ఏ మీటర్లు ఎందుకు పనికి రాకపోతుంది?
అది
అంటే ఏం లేదు, అంటే we are planning for circular economy. A waste utilise కాకుండా పోకూడదని, అది ఐదర్ ఫర్టిలైజర్స్ కైనా దేనికైనా వర్క్ అవుతుందా అనేది దానికోసం స్టడీ చేయడానికి.
అది ఉంది సార్ డీటెయిల్.
లోడి ముందు దాని లోపల వేసి మట్టి
అట్లా కాదు సార్,
అట్లా చేయలే, అలా చేయలే, అలా చేయలే,
వేస్తారా ఏం
అట్లా కాదు సార్.
అలా చేయలే.
లేదు.
ఒక ఎకరాలాగా ప్రిపేర్ చేస్తారు సార్. నేను పీపీటీలో ఫోటో పెట్టాను.
ఒకసారి చూపిస్తాను.
ఫస్ట్ ఏం చేస్తారంటే భూమికి దీనికి టచ్ కాకుండా 450 mm థిక్నెస్ క్లే వేస్తారు సార్. క్లే వేస్తారు, దాన్ని ఫుల్గా కాంపాక్ట్ చేస్తారు. 45 సెంటీమీటర్లు క్లే వస్తుంది. దానిపైన ఏం చేస్తారు, 2 mm HDP థిక్గా ఉండే రొయ్యల గుంటలు వాటిల్లో వేస్తారు కదా, దాన్ని వేస్తారు.
షీట్ వేస్తారు. ఓకే.
దానిపైన మళ్ళీ ఫిల్టర్ మీడియా జల్లి వేస్తారు, 20 mm మెటల్ వేస్తారు.
ఓకే. 20 mm వేస్తారు.
అదే విధంగా సెకండ్ కూడా రిపీట్ చేస్తారు.
చేస్తారు. ఓకే.
ఎందుకంటే వేస్ట్ చేస్తే ఇంపాక్ట్ కాకూడదు, టచ్ కాకూడదు అని ఇది ఆల్మోస్ట్ 1.5 మీటర్ కన్స్ట్రక్షన్ చేస్తారు సార్.
కాకూడదు. అవును. అవునవును.
దాని తర్వాత నువ్వు వేస్ట్ దాంట్లో వేస్తారు. ఆ బోర్డు కూడా మనం అక్కడ డిస్ప్లే చేస్తాం సార్.
డిస్ప్లే చేస్తున్నారా? ఓకే. ఓకే.
అది Central Pollution Control Board criteria and design developed by Central Pollution Control.
Criteria ఎలా ఫాలో చేస్తున్నారు Central Pollution control.
అది ప్రతి స్టేజ్లో కూడా, ఎస్, ప్రతి స్టేజ్లో కూడా ఐఐటి, ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వచ్చి విట్నెస్ చేసి ఇది ఓకే అని మీరు పక్కగా చేస్తున్నారు, నెక్స్ట్ లేయర్ పోండి అంటేనే మనం నెక్స్ట్ లేయర్ కన్స్ట్రక్షన్ చేస్తాం.
వాళ్ళు ఏ ప్రాసెస్ చెప్పారో అదే ప్రాసెస్ మీరు ఫాలో అవుతున్నారు. ఓకే. ఓకే, చేస్తారు. ఓకే.
ఇది మేము
అది ఎవరు చెప్తారు?
ఎవరికి ఇస్తారు రిపోర్ట్ అది?
కంపెనీకి ఎవరైతే వేస్ట్, అవును
ఓ కంపెనీ, ఓ ఓకే, వాళ్ళు ఓకే కంపెనీకి రిపోర్ట్ ఇస్తారు. ఓకే, ఆ రిపోర్ట్ కూడా మీరే ఇస్తారు. దాంట్లో ఏమైనా ఉన్నాయి, ఏమేమి మెటల్స్ ఉన్నాయి ఇస్తారు, చేస్తారు, ఇస్తారు.
ఉంటుంది, వాళ్ళు శాంపుల్ ఇస్తారు, వాళ్ళు దానికి పే చేస్తారు, నామినల్ ఫీజు పే చేస్తారు.
ఓకే
మేము రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని మాతో టైఅప్ అవుతారు.
ఓకే
ఈ రెండు బేస్ చేసుకుని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి అప్లై చేసుకుంటారు.
ఓకే
మాకు ఈ రకాల వేస్ట్లు ఉన్నాయి, మాకు పర్మిషన్ ఇస్తే మేము సేఫ్గా డిస్పోజ్ చేయాలనుకుంటున్నాము, అక్కడక్కడ మేము డిస్పోజ్ చేయమని వాళ్ళు ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటారు.
చేయాలనుకుంటున్నాము. ఓ
అప్పుడు మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అప్రూవల్ ఇస్తే దాని తర్వాత మనకు ఇక్కడికి వస్తాం.
వస్తుంది. ఓకే
అప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తాము, ఈ 64 పారామీటర్స్ ఏదైతే చేసి ఆల్రెడీ రిపోర్ట్ ఉందో వచ్చిన తర్వాత ఫింగర్ ప్రింట్ పారామీటర్ని ఒక 14 పారామీటర్లు చేస్తాం.
ఓకే, అవన్నీ ఓకే
దానికి ఇది మ్యాచ్ అయిందా లేదా విట్నెస్ కోసం. ఆ తర్వాత మన ప్రాసెస్.
ప్రాసెస్ చేస్తాం. దీనికి సంబంధించిన శాంప్లింగ్.